Welcome to Politikos. Medchal Malkajgiri జిల్లా షామీర్పేట మండలంలో పోతాయపల్లి యాడారంలో ఈరోజు రెవెన్యూ సదస్సులు నిర్వహిస్తున్నారు. వాటి వివరాలను తెలుసుకుందాం.
అందరికీ షామీర్పేట మండలంలో ఉన్నటువంటి ప్రజలందరికీ నమస్కారం. ఈరోజు షామీర్పేట మండలంలో పోతాయిపల్లి మరియు యాడారం రెండు గ్రామాల్లో రెవెన్యూ సదస్సుల్ని ప్రారంభించడం జరిగింది. ఇదే విధంగా ఇది 13వ తేదీ వరకు ప్రతి గ్రామంలో అన్ని గ్రామాలు కవర్ అయ్యే విధంగా నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి మండలంలో ఉన్నటువంటి అందరు ప్రజలు కూడా ఎవరికైతే భూ సమస్యలు ఉన్నట్లయితే వారందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని వారి సమస్యల్ని పరిష్కరించుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం. Thank you.
నా పేరు హరిబాబు, వార్డు కౌన్సిలర్, తూంకుంట మున్సిపాలిటీ, మాజీ ప్రజెంట్ జనవరిలో అయిపోయింది పోస్టు. తెలంగాణ ప్రభుత్వం ఈ 100 రోజుల కార్యక్రమం ఏర్పాటులో భాగంగా రెవెన్యూ సదస్సు ఏర్పాటు చేయడం జరిగింది. భూ సమస్యలు ఎవరున్నా ప్రజలకు ఎటువంటి పాస్బుక్లలో ఏదైనా మిస్టేక్ లేకున్నా కానీ ఇప్పుడు కరెక్షన్ చేసుకొని అప్లై చేసుకుంటే వాళ్ళు క్లియర్ చేయడం జరుగుతుంది. రేవంత్ రెడ్డి గారు ఇదో ముఖ్యమైన కార్యక్రమం చేపట్టారు. దీనికి అందరూ సహకరించాలని కోరుకుంటున్నాము. మా గ్రామంలో కూడా ఎస్సీ కమ్యూనిటీ హాల్కు ఒక కొంచెం స్థలం కేటాయించాలని వినతి పత్రం మన ఎంఆర్ఓ గారికి ఇవ్వడం జరిగింది. తను స్పందిస్తూ త్వరలోనే అది చూసిన తర్వాత శాంక్షన్ చేస్తానని చెప్పాడు.
తెలంగాణ వ్యాప్తంగా భూభారతి చట్టాన్ని మన ప్రియతమ ముఖ్యమంత్రి, మన రెవెన్యూ మంత్రి, తెలంగాణ కాంగ్రెస్ పార్టీ ధరణితో ఇబ్బందులు పడ్డటువంటి ప్రజలకు శాపంగా మారినటువంటి ధరణిని దూరం చేయడానికి ఈ భూభారతి చట్టాన్ని తీసుకురావడం జరిగింది. దానికి అనుగుణంగానే ఈరోజు షామీర్పేట మండలంలోని యాడారం గ్రామానికి మా కాంగ్రెస్ పార్టీ నాయకులందరం కూడా విచ్చేసి పర్యవేక్షణ చేస్తూ ఏ విధంగా జరుగుతుందని గ్రామ గ్రామం తిరగడం జరుగుతూ ఉంది. దాన్ని అందులో భాగంగా ఇక్కడ ఈ గ్రామానికి వచ్చినప్పుడు ధరణితో బాధపడుతున్నటువంటి చాలామంది, అందులో ఇలాంటి ఒక పెద్ద మనిషి ఒక 13 గుంటల భూమి ఆమె పేరు మీద రావడానికి చాలా ఇబ్బందులు పడుతూ ఉంది. ఆ ధరణి వల్ల జరిగినటువంటి బాధ ఒక్కరు ఇద్దరు కాదు, కొన్ని లక్షలాది మంది ధరణితో బాధపడుతున్నారు. ముఖ్యంగా ధరణి అనేది తీసుకొచ్చి మండలంలో ఉన్నటువంటి ఎంఆర్ఓకు పవర్స్ లేకుండా, రెవెన్యూ ఇన్స్పెక్టర్ పవర్ లేకుండా, ఆర్డీఓకి పవర్స్ లేకుండా, జాయింట్ కలెక్టర్ పవర్స్ లేకుండా దాన్ని ఒక కలెక్టర్ మాత్రమే చేయాలనేటువంటి ఆ ధరణి చట్టంలో ఉన్నటువంటి దాన్ని అడ్డం పెట్టుకొని ఏ విధంగా ప్రజలను ఇబ్బంది పెట్టారో మనం చూసినాం. అందుకే భూభారతిని తీసుకొచ్చి ఆ గ్రామాల్లో ఉన్నటువంటి సమస్యలను పరిష్కారం అంటే ప్రజలు ఆఫీస్ దాకా రావాల్సిన అవసరం లేకుండా రెవెన్యూ వాళ్ళందరి ఆఫీసర్లే ఆ గ్రామానికి వెళ్ళి ఆ గ్రామంలో ఉన్నటువంటి సమస్యలను ఏ విధంగా దూరం చేయాలి, వాళ్ళకి ఇచ్చినటువంటి పవర్స్ను వాడుకొని ప్రజలకు తక్షణమే వాళ్ళకి ఇట్లా ఒక అప్లికేషన్ తీసుకొని రెవెన్యూ ద్వారా ఈ విధంగా భూభారతి రెవెన్యూ సదస్సులు నిర్వహించి ఈ అప్లికేషన్లో వాళ్ళ కంప్లైంట్ తీసుకొని వెంటనే పరిష్కారం చేయడానికి కాంగ్రెస్ ప్రభుత్వం, మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మా పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు తీసుకున్నటువంటి ఈ కార్యక్రమాన్ని తెలంగాణ వ్యాప్తంగా అన్ని మారుమూల గ్రామాల్లో కూడా దిగ్విజయంగా కొనసాగుతూ ఉంది. ప్రతి చోట కూడా మా కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు పర్యవేక్షణలో ఉన్నారు. ఎందుకంటే దీన్ని ప్రజలకు దగ్గరగా చేర్చి, రెవెన్యూ అంటేనే అందరూ భయపడతారు, ఒక రెవెన్యూ అధికారి దగ్గరికి పోవాలంటే భయపడతారు. అట్లాంటిది రెవెన్యూ అధికారులనే ప్రజల దగ్గరకు పంపించి మరి ఈ సమస్యలను పరిష్కారం చేయడానికి తీసుకున్నటువంటి నిర్ణయం ప్రజలందరూ కూడా స్వాగతిస్తూ ఉన్నారు. ధరణి అనేది ఒక దరిద్రమైనటువంటి ధరణిని తీసుకొచ్చి కొన్ని లక్షలాది భూములను ఈరోజు ప్రొబిటెడ్లో పెట్టి చాలామంది ఉరి వేసుకొని సూసైడ్ చేసుకొని కూడా చచ్చిపోయారు. ఎందుకంటే ఆ భూమి అమ్ముకుంటేనో కుదవబెడితేనో వాళ్ళ పిల్లలకో లేకపోతే పెళ్ళిళ్ళకో మంచికో చెడ్డకో చదువుకో ఉపయోగపడే విధంగా వినియోగించుకునే భూమిని ప్రొబిటెడ్లో పెట్టడం వల్ల చాలామంది సూసైడ్ చేసుకున్నటువంటి పరిస్థితులు కూడా ఉండే. మరి ఈనాడు మా సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు, మా ఖర్గే గారు ఇచ్చినటువంటి ఈ పిలుపుని అందుకొని వాళ్ళ యొక్క మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తీసుకున్నటువంటి నిర్ణయం ప్రజలందరూ కూడా స్వాగతిస్తూ ఉన్నారు. తప్పకుండా ప్రతి సమస్యను పరిష్కారం చేసి రెవెన్యూలో ఎలాంటి లోటు లేకుండా ఈ సమస్యను ప్రజలకందరికీ కూడా చేరువ చేసేటువంటి విధానాన్ని తీసుకొచ్చినందుకు మా రేవంత్ రెడ్డి గారికి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి, రాహుల్ గాంధీ గారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా.
నా పేరు యాదగిరి, కోసినోళ్ళ యాదగిరి, యాడారం గ్రామము, షామీర్పేట మండలము. మా భూ సమస్యలపై పరిష్కారము మన గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారు చేస్తున్న సమస్యల పరిష్కారం, భూభారతి సమస్య పరిష్కారము పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు వీరు తీసుకున్న కేబినెట్లో చాలా మంచి నిర్ణయాలు తీసుకున్నారు. గతంలో చేసిన ధరణి పథకాలన్నీ సముద్రంలో కలిపేసారు. ఇప్పుడు భూ సమస్యలు రాష్ట్రంలో జరుగుతున్న సంఘటన ఇది. ఇది రేవంత్ రెడ్డి మంచి నిర్ణయం తీసుకున్నాడు ముఖ్యమంత్రి గారు. పేదలకు, బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన భూమి సమస్యల పరిష్కారం గురించి ఒక 2 నెలలు 3 నెలలు కష్టపడిన వ్యక్తి అంటే ఏకైక ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. రేవంత్ రెడ్డి కేబినెట్ మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి మరియు అనసూయక్క, సీతక్క, మళ్ళీ కొండ సురేఖ, వీళ్ళందరూ కేబినెట్ మంత్రులు మాట్లాడి మా గ్రామంలో ఉన్న సమస్యల గురించి ఈ డేట్ నాడు తీసుకున్న రాష్ట్రంలో 3వ తారీఖు 6వ నెల 2025 నాడు వెనుకట చేసిన సమస్యలు అయి ఉన్నాయి. ఈడ గ్రామంలో భూభారత్కి సంబంధించినవి దరఖాస్తులు నడుస్తున్నాయి సార్. మేము కూడా దరఖాస్తు పేదోళ్ళము, 150 సర్వే నెంబర్లో మా పాస్బుక్ కూడా రాలేదు. రేవంత్ రెడ్డి దగ్గర కూడా ముఖ్యమంత్రి గారికి కూడా ఇచ్చినాము. ఇప్పుడు పేదలకు న్యాయం అవుతుందని కోరుకుంటున్నాం.
ఈరోజు యాదారంలో జరుగుతున్న ఈ రెవెన్యూ సదస్సులో ముఖ్యంగా మనకు వచ్చే సమస్యలు విరాసతులు, సక్సెషను, తల్లిదండ్రులు చనిపోయి వాళ్ళ పిల్లలకు రావాల్సిన భూమి ఇంప్లిమెంట్ కాకపోవడము, లేకపోతే బుక్లో 1-2 నంబర్లు పడి ఇంకో కొంత నెంబరు పడకపోవడము, లేదు అంటే విస్తీర్ణంలో ఉన్న ఏదన్నా తేడాలు, ఇట్లాంటి సమస్యలే ఎక్కువగా వస్తున్నాయి. మ్యుటేషన్లు, కొనుగోలు అయ్యి అట్లనే పెండింగ్ ఉండిపోయినవి, ఇట్లాంటివి వస్తున్నాయి. ఇవన్నీ కూడా ఇప్పుడు మేము దరఖాస్తులు తీసుకుంటున్నాము. తీసుకున్న తర్వాత వాటిని ఒకసారి ఎంక్వైరీ చేసి రూల్స్ యాక్ట్ ప్రకారము వాటిని పరిష్కరిస్తాం.
ఈరోజు షామీర్పేట మండలంలోని పోతాయిపల్లి, యాడారం గ్రామంలో నిర్వహించిన రెవెన్యూ సదస్సుకు భూ సమస్యలున్న రైతులు వచ్చి దరఖాస్తు చేసుకున్నారు. భూభారతి చట్టం ద్వారా ఆ దరఖాస్తులను పరిశీలించి వారి సమస్యలను తీరుస్తామని అధికారులు తెలియజేశారు. కెమెరామెన్ సుధాకర్తో మీ ప్రేమరాజు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.